అందరికీ నమస్కారం, నేను మీ Kotte Kavya. రీసెంట్గా A P deputy C M Janasena party అధినేత కొణిదెల pawankalyan గారు ఏలూరు జిల్లా పర్యటనలో భాగంగా జగన్నాథపురం లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి వెళ్ళడము, గత ఎన్నికల్లో ఆయన ఇచ్చిన హామీ మేరకు కొన్ని వాగ్దానాలు నెరవేరుస్తూ ఉండటము, ఈ నేపథ్యంలోనే జగన్నాథపురంలో magic drain అంటే ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పైలట్ ప్రాజెక్టుగా కృష్ణా జిల్లా నందిగామ దగ్గర ఉన్నటువంటి సోమవరం గ్రామంలో తీసుకొచ్చినటువంటి మ్యాజిక్ డ్రైన్ని ఇక్కడ కూడా ఈ ఊర్లో కూడా ఒక ఇంప్లిమెంటేషన్ చేయడం అయితే జరిగిందనమాట. వాటికి సంబంధించి ఏర్పాట్లు ఎలాగున్నాయి, నిజంగా ఈ మ్యాజిక్ డ్రైన్స్ అనేవి ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడుతున్నాయి అని చెప్పని తెలియజేస్తూ ఆయన కూడా తెలుసుకుంటూ అధికారులతో పాటు ఆ పనుల్ని పర్యవేక్షించారు. ఒకసారి దానికి సంబంధించిన వీడియో చూసి ఈ వీడియో గురించి క్లియర్గా మనం మాట్లాడుకుందాం. మ్యాజిక్ డ్రైన్లు ఇక్కడ ప్రారంభించి వాటికి సంబంధించిన పనులను pawankalyan గారు ఇక్కడ పరిశీలిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ కొంచెం క్లియర్గా అబ్జర్వ్ చేయండి. సదరు గ్రామస్తులను పిలిచి ఆ మ్యాజిక్ డ్రైన్లు ఎలా ఉన్నాయి, వాటి పనితీరు ఎలా ఉంది ఏంటని చెప్పని ఈ వాటర్ పోయించడము, దగ్గరున్న ఆయన చూడటము, వాళ్ళతో మాట్లాడడము మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఒకటి క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఈ పని ఈ మ్యాజిక్ డ్రైన్లు మొదలుపెట్టిన దగ్గర ఉన్నటువంటి ఇల్లు కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతుందో సంథింగ్ ఏదో ఇక్కడ వాళ్ళు కట్టుకున్నారు, అయిపోయింది. ఆ ఇంటి ముందు ఈ magic drain అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఇంటి ప్రాకారంలో కొన్ని చెట్లు, వాళ్ళు ఆ ఇంటికి అంటే ప్రహరీ గోడలాగా ఏర్పాటు చేసినటువంటి ఈ గ్రీన్ పరదాలను మనం చూస్తూ ఉన్నాము. అంటే ఇక్కడ పరదాలు అంటే ఈ గ్రీన్ ఏవైతే ఉన్నాయో ఇవి ముందు నుంచి కూడా ఎక్కడా కూడా మనకు కనిపించిన దాఖలాలు లేవు. కేవలము మ్యాజిక్ డ్రైన్లు ప్రారంభించిన తర్వాత ఒక ఇల్లు తర్వాత ఇంకొక ఇంటి వాళ్ళు ఏర్పాటు చేసుకున్నాయి. ఇక అదే గ్రామస్తుడు ఎవరో pawankalyan గారికి తీసుకొచ్చి ఒక పుస్తకాన్ని పరిచయం చేస్తూ ఇవ్వటము, దానికి సంబంధించి ఆయన ఆసక్తిగా చూడటం కూడా జరిగింది. ఇది pawankalyan గారు మ్యాజిక్ డ్రైన్ యొక్క నిర్వహణకు సంబంధించి పనితీరుకు సంబంధించి ఆ ఊరు పర్యటనకు వెళ్ళినప్పుడు చేసినటువంటి పర్యటన. ఇక దీన్ని ఒక ఇద్దరు మేధావులు తమ పార్టీ యొక్క ఆదేశాల మేరకు ఆ పార్టీకి సంబంధించినటువంటి ఒక మీడియా ఛానల్లో చర్చలు పెట్టేసుకుని మాట్లాడుతూ ఇక్కడ జరిగిన వార్త ఏంటి, దీన్ని వీళ్ళు సమాజానికి ఎలా చూపిస్తున్నారు, ఎలా చెప్తున్నారు ఒకసారి విందాం. వీళ్ళు చెప్పడము దాన్ని మనం మళ్ళీ ఇలా వీడియో చేసుకోవాల్సిన వింటుంటే నాకు ఏం గుర్తొస్తుందంటే కెమెరామెన్ గంగతో రాంబాబులో pawankalyan గారు అసలు వార్త వీడు చెప్పే వార్త అని చెప్పని బ్రహ్మానందం గారిని పక్కన పెట్టి మంచి వార్తని పూర్తి విరుద్ధంగా ఎలా చెప్తారో మనకు చూపిస్తారు కదా, ఆ సీనే ఎగ్జాక్ట్లీ నాకు ఇక్కడ గుర్తొస్తుంది. సరే, ఇంతకీ ఆ ఇద్దరు మేధావులు, నేను వాళ్ళ యొక్క గొంతులు మాత్రమే వాళ్ళు ఏం మాట్లాడుకున్నా మీకు ఇప్పుడు వినిపిస్తాను, వాళ్ళ మాటలు విందాము. సో మీకు ఈజీగా అర్థమైపోతుంది ఎవరేం మాట్లాడుతున్నారు అనేది.
కాదు, పరదాల మాటను తిరిగే దాని మీద ఇప్పుడు ఆయన కూడా పరదాలు కట్టించుకు తిరుగుతున్నాడు. ఎందుకు అంత ఇబ్బంది ఏం వచ్చింది ఆయనకి?
ఈ గొంతు వినే ఉంటారు కదా, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకునేటటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు గారు పరదాలు కట్టుకుని మరీ తిరుగుతునే కర్మ pawankalyan గారికి ఏం పట్టింది అంటున్నారు. బేసిక్గా మీరు వయసు రీత్యా వృత్తిరీత్యా ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నప్పుడు అసలు వార్త ఏంటి, దాన్ని మనం ఎలా ప్రజలకు చెప్తున్నాం అనేది కొంచెం తెలుసుకుని విజ్ఞతతో వ్యవహరించాల్సిందిగా ప్రతి ఒక్కరు కోరుకుంటారు.
ఇప్పుడు మామూలు పరదాలే కట్టారు సార్ ఒక సంవత్సరం.
ఇప్పుడు ఈ గొంతు విన్నారు కదా, మీ అందరికీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నాగార్జున యాదవ్
రెండు సంవత్సరాలు ఆగండి, ప్రజల వ్యతిరేకతకి వీళ్ళు ఐరన్ పరదాలు కట్టాలి.
ఓకే, ఐరన్ పరదాలు.
ఐరన్ పరదాలు కట్టి
ఓకే సరే, అసలు మామూలుగా పరదాలంటేనే వైసీపీ వాళ్ళకు పీడకలలు అనుకుంటాను మేబీ. ఈ పరదాల్లో కూడా అంటే టైప్స్ చెప్తున్నారు, ఐరన్ పరదాలు లేకపోతే స్టీల్ పరదాలు ఇట్లా టైప్స్ చెప్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ గ్రీన్ పరదాలు ఏవైతే ఉన్నాయో అవి నిజంగా ఒక మీటర్కి ఎంత పడుతుంది, అంటే ఒక మీటర్కి ఎంత మనకు వస్తుంది, ఇట్లాగా ప్రతిదీ లెక్క జవాబు పత్రం మొత్తం కూడా వీళ్ళకి తెలిసినంత ఇంకెవరికి తెలియదు అనుకుంటా, ఎందుకంటే అంత బాగా ఉపయోగించారు.
ఇంకేదో ఏదో చేయాలి. వీళ్ళు ప్రజల్లోకి వచ్చేటువంటి పరిస్థితే ఉండదు.
సరే, ఇప్పుడు ఈ ఇద్దరు యొక్క మేధావులు పరదాల గురించి అక్కడ జరిగిన వార్త ఏంటంటే మ్యాజిక్ డ్రైన్ల యొక్క నిర్వహణ ఎలాగుంది pawankalyan గారు చూశారు. వీళ్ళు చెప్పిన వార్త ఏంటంటే pawankalyan పరదాలు కట్టుకున్నారు. అరే నాయన, అసలు పరదాలు కట్టుకోవడం ఏంటి, దానికి సంబంధించి ఒకసారి మనం ఇప్పుడు కొన్ని ఫోటోలు చూద్దాము, కొన్ని వీడియోలు చూద్దాం. సహజంగా మన భారతదేశానికి ఉత్తరాన హిమాలయాలు, దక్షిణాన హిందూ మహాసముద్రం, తూర్పున బంగాళాఖాతం, పడమర అరేబియా సముద్రం, ఇవి మన ఎల్లలు అని చెప్పని నాలుగో తరగతి చదువుకున్న చిన్న పిల్లాడి దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఇవి మన దేశపు హద్దులు. మరి గత వైసీపీ హయాంలో వాళ్ళకున్న హద్దులేంటో తెలుసా? ఉత్తరాన వైజాగ్ రిషికొండ ప్యాలెస్, దక్షిణాన బెంగళూరు యలహంక ప్యాలెస్, తూర్పున కాకినాడ దగ్గర ఉన్నటువంటి హోప్ ఐలాండ్, పడమర హైదరాబాద్లో ఉన్నటువంటి సాక్షి మీడియా ఛానల్. ఈ నాలుగిటినే నాలుగు దిక్కులుగా పెట్టుకుని వీటి చుట్టూనే తిరుగుతూ ఉంటూ, అంటే వీటి దగ్గరికి వెళ్ళేటప్పుడు మాత్రమే పరదాల నుంచి బయటకు వచ్చేవాళ్ళు. అలా కాకుండా ప్రజల్లో ఉండాలంటే వీళ్ళు చేసే ఏర్పాట్లు ఏంటంటే ఇప్పుడు చూద్దాం అవి. మందడంలో సీఎం వెళ్ళే మార్గంలో ఎవరూ బయటకు రాకుండా రాళ్ళు రువ్వకుండా ప్రతి ఇంటి ముందు ఇద్దరు చొప్పున వలలు పట్టుకుని నిలుచుకున్న భద్రతా సిబ్బంది, పోలీసు వ్యవస్థ కూడా నిర్వీర్యం చేసేలాగా వాళ్ళని నిజంగా అంటే ఎంతో ఉన్నతమైన చదువులు చదువుకుని ఎంఆర్ఓ ఆఫీసులో పనిచేసే వాళ్ళేమో pawankalyan గారి సినిమాల దగ్గర గేటు బయట నిలబడేలాగా చేయడము, పోలీసులనేమో ప్రజల ఇంటి ముందు వలలు పట్టుకుని మీరు రాళ్ళు శ్రేమాకండి సీఎం గారు మేనని చెప్పని వలలు పట్టుకునేలా చేయడము, ఈ ఘనత ఒక్క వైసీపీ పార్టీకే చెందింది, వైసీపీ ప్రభుత్వానికే చెందింది. ఇక ఈ ఆర్టికల్ చూద్దాం. పరదాల మధ్యనే సీఎం ప్రయాణం, ఎటు పోయినా సరే పరదాలు ఉండాల్సిందే. ఆ పరదాలు కూడా మామూలు పరదాలు కాదండోయ్, వాళ్ళకి ఒక రికగ్నైజేషన్ ఉండాలన్నమాట. అంటే గ్రీన్ మ్యాట్స్ ఇవి కాదు, ఇక్కడ స్పెషల్ మ్యాట్స్ అన్నమాట. మూడు రంగులు, గ్రీను, బ్లూ, వైట్, ఈ స్పెషల్గా డిజైన్ చేస్తారు. అంటే ఓకే సీఎం గారు వస్తున్నారు, మాజీ సీఎం గారు గతంలో, ఇప్పుడు మాజీ సీఎం అప్పట్లో సీఎం, ఆయన వస్తున్నారని చెప్పని వాళ్ళ పార్టీ యొక్క గుర్తులు తెలిపేలాగా రంగుల పరదాలు అనమాట. ఇక ఇప్పుడు చూస్తున్నాం కదా వీడియో, ఇది గత ప్రభుత్వంలో జగన్ గారు ఏర్పాటు చేసుకున్నటువంటి పరదాలు మామూలు బారుగా లేవు, కొన్ని కిలోమీటర్ల లెక్కను పరుచుకుంటూ వెళ్ళిపోయారు. ఇవన్నీ ఒక గత హయాంలో మనం చెప్పుకునే చిన్న చిన్న మచ్చు తునకలు అంటాం కదా, సో అట్లాగనమాట. ఎన్నో సందర్భాలు ఉన్నాయి ఇట్లా చెప్పుకుంటూ పోతే. వ్యాను, వ్యాన్లో జగన్మోహన్ రెడ్డి గారు, పక్కన గ్రీన్ మ్యాటు, తర్వాత వాళ్ళ మీద జనాలు రాళ్ళు రువ్వకుండా అధికారులు. ఇదంతా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు జరిగినటువంటి కొన్ని వికృతి చేష్టలు అనమాట. ఇక అధికారం పోయిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళ హద్దులు ఇందాక చెప్పుకున్నాం కదా, వీళ్ళ హద్దులు ఎలా ఉన్నాయంటే కేవలం రెండే రెండు హద్దులు మిగిలి, అంటే రెండే రెండు దిక్కులు మిగిలాయి అనమాట. ఒకటి తాడేపల్లి ప్యాలెస్, రెండు దక్షిణాన ఉన్నటువంటి బెంగళూరు యలహంక ప్యాలెస్. ఇక అప్ అండ్ డౌన్ ఇక్కడ ఇక్కడ ట్రావెలింగ్ జరుగుతూ ఉందన్నమాట. అసలు దిక్కులకే దిక్కులేని వీళ్ళు ముక్కులు ముక్కుతున్నారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వస్తామని చెప్పని. సరే, అది ఎవరి నమ్మకము, ఎవరి పనితనము, ఎవరు కష్టపడి వాళ్ళు ప్రజలను మెప్పించి చేసేటువంటి పని అనుకోండి, అది పక్కన పెడదాము. మన దేశంలో ఇదిగో తాజ్మహల్, ఇదిగో చార్మినార్ అనగానే అందరికీ ఈజీగా గుర్తొచ్చేస్తుంటే ఆ ఆ ఇమేజెస్ అనేవి మనందరి యొక్క మైండ్లో కళ్ళ ముందు కనిపించేస్తూ ఉంటాయి. ఇక అలాగే అంత ఖ్యాతి చెందినటువంటి ఇంకొక ఇమేజ్ ఉంది. అదేంటంటే ఈ ఫోటో చూడగానే ప్రతి ఒక్కళ్ళు ఠక్కుని చెప్పేస్తారు, అరే ఇది మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు అని. ఎందుకంటే ఈ దేశంలోనే నాగార్జున యాదవ్ చెప్పినట్టు ఇనప పరదాలతో బయట తిరుగుతారేమో అని. ఇది ఇనప పరదాలు అంటే ఎలా ఉంటుందో ఏదో, ఒకవేళ అలా ఎవరైనా తిరగాలనుకున్నా అలా వెళ్ళాలనుకున్నా కూడా సాధారణ ప్రజలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒకసారి నాగార్జున యాదవ్ గారిని అడిగితే క్లియర్గా ఇదిగోండి జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి వేసుకున్నారు కదా, వాళ్ళు లెక్కపత్రంతో సహా ఎంతకు వస్తుంది, ఎక్కడ తక్కువకి ఇస్తారు, ప్రతిది కూడా వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. ఇలాంటి ల్యాండ్ మార్క్ కొంచెం మెంటల్ సర్టిఫికేటెడ్ ఉన్నటువంటి మైండ్ సెట్తో మాట్లాడుతూ అలాంటి వాటి మధ్య మేధావులు ఇద్దరు కూర్చుని చర్చించుకోవడము, వాటిని మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ప్రజలందరూ చూసేలాగా పెట్టడం ఉంటుంటే ఎగ్జాక్ట్లీ కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమాలో వార్త వీళ్ళు చెప్పే వార్త పిచ్చికి పరాకాష్ట అన్నట్లు క్లియర్గా అర్థమవుతుంది. సరే, ఏదేమైనా అప్పుడప్పుడు ఇలాంటి వీడియోస్ మనం కూడా చేస్తూ ఉండాలి, తప్పదు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.